హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ జానపద దినోత్సవం ఆగస్ట్ ఇరవై రెండు స్ఫూర్తి అనే ఈ అంశాన్ని వర్ధనపు సుధాకర్ సేకరించి అందజేయగా మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రపంచ జానపద దినోత్సవం ఆగస్ట్ ఇరవై రెండు స్ఫూర్తి, సేకర్త వర్ధనపు సుధాకర్. ఇక వినండి. పల్లె పదాలకు జీవం పోసిన జానపద కళలు. అమ్మ లాలిపాట బిడ్డ ఆకలిని మరిపిస్తుంది. జోలపాట నిద్రాదేవి ఒడిలోకి చేరుస్తుంది. పాటకున్న శక్తి అటువంటిది. మాట నుంచి పాట ఉద్భవిస్తే పాటకు సంగీతం జత కలిసి కళగా రూపాంతరం చెందింది. మన ముందు తరాలని వారివి శ్రమైక జీవనం. కష్టజీవులే ఎక్కువ మంది. రోజంతా కాయకష్టం చేసి ఇళ్లకు చేరిన వారి అలసట తీర్చి వారికి సాంత్వన కూర్చే కూర్చే కళారూపాలే జనపదాలు. నాగరికత, ఆధునికత పేరుతో జానపద సాహిత్యానికి, పల్లె పదాలకు నేటి తరం దూరమవుతుంది. కాలక్రమేణా జానపద కళలు అంతరించిపోతున్నాయి. దీనితో పాటు స్థానిక భాషలు కూడా కనుమరుగవుతున్నాయి. ఒక సమూహంగా జీవించే వారి జీవన విధానం జానపదం అంటారు. ఫోక్లోర్. ఫోక్ అనే పదాన్ని ఇరవై రెండు ఆగస్ట్ పద్దెనిమిది వందల నలభై ఆరు తొలిసారి ఉపయోగించిన విలియం జాన్ థారుస్ అనే భాషా శాస్త్రవేత్త స్ఫూర్తితోనే సంభవించింది. వరల్డ్ ఫోక్లోర్ డేను ఆగస్టు ఇరవై రెండున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. జానపద కథలు, సామెతలు, పొడుపు కథలు, పాటలు మొదలైన వాటిలో వ్యక్తీకరించిన ప్రజల లిఖిత సాహిత్యం ఒక నిర్దిష్ట ప్రదేశం, సమూహం, కార్యాచరణ మొదలైన వాటికి సంబంధించిన కథలు, ఇతిహాసాలు తెలిపేదే జానపదం అని నిర్వచించారు. పద్దెనిమిదవ శతాబ్దంలోనే తెలుగునాట మద్రాస్ సర్వేయర్ జనరల్గా నియమితులైన కల్నల్ కాలిన్ మెర్గంజీ మన తెలుగువాడైన కావలి వెంకట బొర్రయ్య గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్లో జానపదుల జీవన విధానంపై అనేక అంశాలను వెలుగులోకి తీసుకొచ్చారు. పంతొమ్మిదవ శతాబ్దంలో తెలుగువారి విశిష్ట సాహిత్యాన్ని, కళారూపాలను వెలుగులోకి తెచ్చిన వ్యక్తి సిపి బ్రౌన్. ఆయన జంగం పాటలు, పలనాటి వీరచరిత్ర, బొబ్బిలి కథ ఇటువంటి జానపద వాంగ్మయాన్ని అందించారు. ఆ తరువాత దక్షిణ భారతదేశంలోనే మొదటిసారిగా విశ్వవిద్యాలయ స్థాయిలో జానపద విజ్ఞాన పరిశోధనకు నాంది పలికిన వారిలో ఆచార్య బిరుదురాజు రామరాజు ప్రథములు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలుగు జానపద గేయ సాహిత్యంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టాను అందుకున్నారు. రెండు వేల ఏళ్ల క్రితమే తెలుగు జానపద గీతాలు ఆ ప్రసక్తిలో ఉన్నట్లు భాషాశాస్త్రవేత్తలు గుర్తించారు. గాథా సప్తశతిలో పల్లె పదాల ప్రసక్తి కనిపిస్తుంది. పాల్కురికి సోమనాథుడు తెలుగువారి మొదటి జానపద విజ్ఞాన శాస్త్రకారుడిగా పేర్కొనవచ్చు. భారత గ్రామీణ ప్రాంతంలో జానపద కళలు ఎక్కువ ప్రాచుర్యం కలిగి ఉన్నాయి. ఉదాహరణకు ఉరుము నృత్యం, ఒగ్గు కథ, కోలాటం, గొరవయ్యలు, జ్యోతి నృత్యం, తోలుబొమ్మలాట, పగటి వేషాలు, బుర్రకథ, యక్షగానం, హరికథ, హరిదాసు, డప్పు మొదలగునవి. ఆధునిక ధోరణుల నేపథ్యంలో ప్రాచీన సాంప్రదాయాలకు ఆదరణ సన్నగిల్లుతుంది. ఈ నేపథ్యంలో పాత కళలన్నీ మరుగున పడుతున్నాయి. ఇవి అంతరించిపోవడానికి గల కారణం పరిశీలిస్తే పంతొమ్మిది ఇరవయో శతాబ్దాలలో నాటకాల ప్రభావం ఉధృతంగా ఉండడం, పద్యనాటకాల ప్రాధాన్యత పెరగడం, నాటకాలలో శాస్త్రీయతకు సాంకేతిక పరిజ్ఞానానికి ఉన్నత స్థానం లభించడంతో ఆదరణ తగ్గింది. ఆధునిక కాలంలో సినిమాలు, టెలివిజన్ల వల్ల ఈ కళారూపాలు వాటి వైభవాన్ని కోల్పోయాయి. జానపదాలకు పల్లెలే పుట్టిల్లు. పల్లె పడుచులు లయబద్ధంగా పాడుకునే పాటలు శ్రావ్యంగా ఉండి మనోల్లాసాన్ని కలిగిస్తాయి. చక్కాని రామయ్య విల్లే ఎక్కుపెట్టంగా అందాల సీతమ్మ అంటూ వరినాట్లు వేసే మహిళలు పాడుకునే ఈ పాట వింటే మనకు తెలియకుండానే పెదాలు కదులుతాయి. పడవ నడిపేవారు హైలెస్సా హైలెస్సా హైలెస్సో అంటూ పాడుతుంటే మనకు గొంతు కలపాలన్న కుతూహలం కలుగుతుంది. మందులోడా ఓరి మాయలోడా మామరారో గోపి చిన్నవాడా అంటూ పల్లెగాపులు పాడుకునే పాట వింటే మానసిక ఆనందంతో మురిసిపోతాం. జానపదాలకు ఉన్న శక్తి అటువంటిది. ప్రారంభంలో శ్రమను మరిపించే పాటలే కాలక్రమంలో జనజాగృతి ఆయుధాలయ్యాయి. ఉత్తరాంధ్ర యుద్ధనౌక వంగపండు ప్రసాద్ కాలికి గజ్జెగట్టి, అలాగే గద్దర్, జముకల కథతో విప్లవానికి నాంది పలికిన సుబ్బారావు పాణిగ్రాహి, అటువంటి ఎంతోమంది కళాకారులు తమ కళారూపాలు వారి ఆటపాటలతో ప్రజల్ని జాగృతం చేశారు. కళాకారులను, కళలను ప్రోత్సహించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. జానపద కళా సాహిత్యం ద్వారా జాతి సంస్కృతి తెలుస్తుంది. ఒక జాతి నిర్మాణానికి అవసరమైన ఆకారాలు జానపద కళలు అందిస్తాయి అనడంలో అతిశయోక్తి లేదు. ప్రపంచంలో ప్రతి దేశానికి ప్రాచీన సంపద ఉంటుంది. ఈజిప్ట్ వంటి దేశాలు ఇంకా వీటిని కాపాడుకుంటూ వస్తున్నాయి. కనుమరుగవుతున్న జానపదాలను కాపాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అంశంగా నేడు ఆగస్టు ఇరవై రెండు ప్రపంచ జానపద దినోత్సవం. ఈ స్ఫూర్తిని తెలుసుకోవలసిందిగా వర్ధనపు సుధాకర్ గారు అందజేసిన ఈ సేకరణ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.